రైతన్నలకు, రైతు బిడ్డలకు, అలాగే అన్నదాతలకు రైతన్న నేస్తం ఛానల్ తరపున వందనం. ఈరోజు వ్యవసాయ రంగంలో డ్రోన్లు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈ వ్యవసాయ సాగులో రైతులకి సమయాన్ని ఆదా చేస్తూనే వారి ఆరోగ్యం కూడా మెరుగుపడేలా, అంటే ఇప్పుడు ఒక రైతు ఒక పంటకి మందు కొట్టాలి లేదా పిచికారీ చేయాలి అనుకుంటే కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆ మందుని ఆయనే, అంటే రైతు గనక నేరుగా కొట్టేటువంటి పరిస్థితులు ఉంటే కొంత ఆరోగ్యం కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ డ్రోన్ల వాడకం అనేది వ్యవసాయ రంగంలో పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు వ్యవసాయ రంగంలో ఈ డ్రోన్లు ఎటువంటి మార్పుల్ని తీసుకొస్తున్నాయి, రైతులకి ఏ రకంగా ఈ డ్రోన్లు ఉపయోగపడుతున్నాయి అనేది ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రెడ్ కైట్ ఏరోస్పేస్ అనేటువంటి ఒక కంపెనీ ఈ డ్రోన్లను తయారు చేస్తుంది. హైదరాబాద్ కేంద్రంగా ఈ డ్రోన్లను తయారు చేసి ఇండియా మొత్తం కూడా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ డ్రోన్ల తయారీ గురించి, ఈ డ్రోన్ల వల్ల వ్యవసాయ రంగంలో రైతులకు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆ సంస్థ CEO Babita Reddy గారు. వారితో మాట్లాడదాం. బబిత గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బబిత గారు, ఏంటి రెడ్ కైట్ ఏరోస్పేస్ ఈ కంపెనీ నుంచి మీరు కొన్ని డ్రోన్స్ అయితే తయారు చేస్తూ ఉన్నారు.
Red Kite,
మీ దగ్గర ఎన్ని రకాల డ్రోన్స్ అందుబాటులో ఉన్నాయి?
okay, Red Kite major object ఏంటంటే స్పేర్ పార్ట్స్ అండి.
ఓకే.
సో నేను స్పేర్ పార్ట్స్ సప్లై చేస్తాను wholesale at wholesale rate for agriculture sprayers కి. అండ్ మనది వచ్చేసి 2 కంపెనీస్ ఉన్నాయండి, వాళ్ళతో కొలాబరేట్ అయ్యాము. వాళ్ళది ఏంటంటే DGCA certified drones ఇస్తారు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే we are the manufacturers of these frame, made in India అండి ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ ఎట్లా అంటే రైతులకి దగ్గరగా
అంటే హైదరాబాద్లో DGCA certificate ఉన్నటువంటి ఈ డ్రోన్ల తయారీ కంపెనీలు ఎన్ని ఉన్నాయి?
ఆరు ఉంటాయండి, 5-6 ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు. హైదరాబాద్ కాదు, సౌత్ ఇండియాలోనే 5-6 ఉన్నాయి, నాట్ ఎక్కువ లేవు.
ఓకే.
నార్త్ ఇండియాలో ఇంకో 2-3. సో ఓవరాల్గా 10 కంపెనీల కన్నా ఎక్కువ లేవు. ఇండియాలోనే 10 కంపెనీల కన్నా ఎక్కువ లేవు. ప్రైవేట్ వాళ్ళు చాలా మంది చేసుకుంటున్నారు. ఇక అది మనకి రూల్స్ ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు, అది నడుస్తుంది, కొన్ని రోజులు నడుస్తుంది.
ఓకే.
DGCA అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఏవియేషన్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుండి మనం సర్టిఫికేషన్ తీసుకుంటాం.
ఓకే.
సో మనకు అథారిటీ వచ్చిన తర్వాతనే we have to fly. వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ మనము లైసెన్స్ కూడా తీసుకోవాలి, compulsory pilot licence. Like car driving licence ఎట్లయితే ఉంటుందో Drone ఫ్లై చేయాలన్నా కంపల్సరీ లైసెన్స్ ఉండాలి, లేకపోతే అది ఇల్లీగల్ థింగ్ అవుతుంది.
okay. ఓకే. అవును.
ఓకే, రైట్ నువ్వు అవగాహన లేదు కాబట్టి తీసుకోవట్లేరు, బట్ we will, మేము ఇంకా అవేర్నెస్ తెస్తాము.
ఓకే. వ్యవసాయ రంగంలో మీరు ఇప్పుడు రైతులకు అందుబాటులో ఉండేలాగా ఎన్ని డ్రోన్స్ని తయారు చేసి ఉంటారు?
అంటే ఎన్ని రకాల డ్రోన్స్?
చాలా రకాలు ఉన్నాయండి. దాంట్లో ఏంటంటే మనకి 4 అంటే ఇవి యాక్చువల్ రెక్కల కింద పెడతాము, వాళ్ళకు మామూలు భాషలో అర్థమవుతుంది. 4 రెక్కలు అంటాము, దానికి క్వాడ్ కాప్టర్.
ఓకే.
తర్వాత 6 ఉంటాయి, ఇలా 6 ఉన్న అన్ని హెగ్జాకాప్టర్.
దీనికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ Drone తీసుకుంటే 6 ఆర్మ్స్ ఉన్నాయి మొత్తం.
అవును, దీన్ని హెగ్జాకాప్టర్ అంటాము.
ఓకే.
తర్వాత ఇంకా 8 అట్లా. ఇంకా మనం ఏం చేసినామంటే ఇక్కడ వరకు సరిపోతుంది వీళ్ళకి. Hexacopter is more than enough right now, అంటే 6 రెక్కలతోనే సరిపోతుంది.
Okay.
అండ్ ఈ క్వాడ్ కాప్టర్ తో అంటే చిన్నది, అది 5 లీటర్స్ లేకపోతే మనకి నార్మల్ ట్రైనింగ్ దానికి వాటికి వాడతాం. సో రైట్ now agriculture అనేది ఐడియల్ అండి.
ఓకే.
సో హెగ్జాకాప్టర్ విత్ మా కంపెనీ వచ్చేసి X6 plus Motors వాడతాము.
ఓకే.
సో దాని తరఫున లైక్ ఈ
అది మనం అంటే స్పేర్ పార్ట్స్ గురించి సపరేట్గా తీసుకుందామండి.
ఓకే
అంటే ఇప్పుడు ఈ Drone ఎంత ఎత్తు వరకు ఎగరగలదు, ఏ ఏ పంటలకు పిచికారీ చేయగలదు ఈ Drone అంటే ఏం చెప్తారు?
ఓకే దీని రేంజ్ వచ్చేసి హారిజాంటల్ గా 2 కిలోమీటర్స్ ఉంటుందండి.
ఓకే.
ఆ హైట్ లో 1 కిలోమీటర్ వరకు వెళ్తుంది దాని రేంజ్. అంటే మనకు రిమోట్ సపోర్ట్ అనేది 1 కిలోమీటర్ వరకు వెళ్తుంది.
ఓకే.
బట్ అంత అవసరం ఉండదు మనకి. సో మాక్సిమం ఉంటే ఒక లైక్ పంట పైన చూసుకుంటే ఒక 1.5 మీటర్ సరిపోతుంది.
ఓకే.
ఏ ఏ అన్ని రంగాల అంటే అన్ని రకాల వ్యవసాయానికి సరిపోతుంది మనకి.
ఓకే.
లైక్ మామిడి తోటకైనా సరే, కొబ్బరి తోట స్ప్రే చేయడానికి మాత్రమే దీనికి ఉంటుంది.
ఇది ఓన్లీ స్ప్రే చేయడానికి మాత్రమే పనికొస్తుందా?
మనము మసాలాలు అవి కూడా చల్లొచ్చు, గ్రోమారు యూరియా ఉంటది కదా, దాన్ని మళ్ళీ స్ప్రెడర్ అని ఇంకో ఐటమ్ దానికి అటాచ్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో యూరియా, డిఏపి అలాంటివి వేయడానికి ఉంటుంది, ఆప్షన్ ఉంది.
అంటే యూరియా, డిఏపి. ఓకే.
కానీ దానికి కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది. సో అది ఇంకా ఇంకా అంత ఎక్స్పెన్సివ్ రైతు ఇవ్వలేడు కాబట్టి మేము దాన్ని ఇంకా ఎంకరేజ్ చేయలేదు.
ఓకే.
రైట్ నో అయితే ఈ స్ప్రే అంటే పెస్టిసైడ్స్ ఏదైతే స్ప్రే చేయగలుగుతామో అది దీంతో చేయగలుగుతాము.
ఓకే.
సో బేసిక్ దీని కెపాసిటీ ఏంటంటే 10 లీటర్స్ ట్యాంక్ అంటామండి. సో దీంట్లో 10 లీటర్స్ ఉంటుంది, 16 లీటర్స్ ట్యాంక్ అక్కడ ఉంటుంది.
ట్యాంక్ ఇక్కడ ఉంటుందా? ఓకే.
సో ఇలా ఇలా ట్యాంక్ వస్తుంది. ఇది ఇంకా లైక్ ఇంకా డెలివరీకి ఉంది.
ఓకే.
సో ఇలా ఇలా ఇక్కడ ట్యాంక్ వస్తుంది అనమాట.
ఓకే, ఇక్కడ ఫిట్ చేస్తారు.
యా, ఫిట్ చేస్తాం, దీని లోపల ఫిట్ అవుతుంది.
దీని కెపాసిటీ ఎంతండి?
10 లీటర్స్ అండి, 10 లీటర్స్ అంటే 12 లీటర్స్ కెపాసిటీ, కానీ మనం 10 లీటర్సే వాటర్ వేస్తాం ఇక్కడ దీంట్లో.
10 లీటర్స్. ఓకే.
సో ఈ 10 లీటర్స్ వచ్చేసి మనకు 1 ఏకర్కి స్ప్రే అయిపోతుంది.
ఓకే.
యా,
అంటే ఒక ఎకర్కి 10 లీటర్స్ లిక్విడ్ అయితే వాడుతాం.
సరిపోతుంది. దీంట్లో మళ్ళీ స్పెషల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే మామూలుగా మనం పంప్ వేసుకొని కొట్టిన ఆ పైపు ఉంటది కదా, దాంట్లో almost 20 to 30 litres of water use చేస్తారు. దానికి మళ్ళీ దాని తగ్గట్టుగా పెస్టిసైడ్స్ కూడా ఎక్కువ వాడతారు.
ఓకే.
ఈ 10 లీటర్స్ దానికి అంత అవసరం ఉండదు. అంటే నార్మల్ గా మనం ఏదైతే మాన్యువల్ గా చేసే స్ప్రే ఉంటుందో దాంట్లో 100% వేస్తే 70% లో పెస్టిసైడ్ సరిపోతుంది.
ఓకే. అంటే మనిషి ఇప్పుడు ఏదైనా పంటకి ఆయన పిచికారీ చేయాలంటే హాఫ్ డే పైనే పట్టేటువంటి అవకాశం ఉంటుంది ఎకరాకి.
అవును అవును,
ఇప్పుడు ఈ డ్రోన్తో ఎకరాకి ఎంతసేపట్లో మందు కట్టగలం?
3.5 నిమిషాలండి. 1 ఏకర్ 3.5 మినిట్స్లో అయిపోతుంది.
3.5 నిమిషాలు.
3.5 నిమిషాల్లో అయిపోతుంది.
ఓకే.
యా, అదే సర్ప్రైజింగ్ పార్ట్.
ఓకే. ఈ డ్రోన్తో ఎన్ని ఎకరాలకి మందు కట్టగలం ఒక రోజుకి?
ఇది బ్యాటరీతో నడుస్తుందండి. Drone అనేది బ్యాటరీతో వచ్చాయి, దీంట్లో రకరకాలు వచ్చాయి. లైక్ ఎట్లా అంటే petrol drone అని వచ్చింది, కానీ petrol drone is not successful.
Okay.
So అది దానికి ప్రమోట్ చేయడంలో కూడా అర్థం లేదు. మేము ట్రై చేసాం, వదిలేసాము. అంటే ఫార్మర్కి R&D చేయింది మనం ఏది ఇయ్యొద్దు. ఇది మాత్రం బ్యాటరీతో నడుస్తుంది.
సో ఇలా ఒక 2 బ్యాటరీస్ ఉంటాయండి.
ఓకే
సో ఇది 20, దీన్ని ఏంటంటే 22,000 mAhలో 20 సెల్స్ అండ్ ఒక్కొక్క దాంట్లో 6 సెల్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇలా
సో ఈ బ్యాటరీ వచ్చేసి 22,000 mAh పవర్తో ఉంది ఈ బ్యాటరీ కెపాసిటీ.
కెపాసిటీ
సో ఇటువంటి బ్యాటరీలు ఎన్ని ఉంటాయి?
2 పెట్టాలా.
ఓకే, ఒక Drone కి 2 బ్యాటరీలు ఉంటాయి.
సో 2 పెట్టాలా.
ఓకే
సో 2 పెడితే మనకి ఇది ఫుల్ ఛార్జ్ అంటే ఫుల్ డిశ్చార్జ్ అవ్వడానికి మన Drone మీద 4 acres ఇస్తుంది.
ఓకే
సో EFT frame ఉంటుంది, అంటే చైనా Drone అంటాం దాన్ని, అది కొంచెం ఇల్లీగల్ గానే సేల్ చేస్తున్నారు. సో ఆ ఫ్రేమ్ మీద వచ్చేసి ఆల్మోస్ట్ 2.5 acres వస్తుంది.
ఓకే.
సో మన Drone స్పెషాలిటీ అది
అంటే ఇప్పుడు ఈ 2 బ్యాటరీల సహాయంతో 4 ఎకరాల వరకు స్ప్రే చేయించాం మనం at a time.
స్ప్రే అవుతుంది at a time. At a time అంటే ఇప్పుడు 10 litres అండి కెపాసిటీ.
Okay,
10 litres ఒకసారి ఎకరానికి అయ్యి మళ్ళీ వాపస్ వస్తుంది, మళ్ళీ దించుకొని ఆ నీళ్లు మార్చుకొని అగైన్.
ఒక ఎకరానికి 10 లీటర్స్.
సో ఇలా 4 times వెళ్తుంది ఇది.
Okay
So 4 times 4 acres almost. దీన్ని ఫ్లయింగ్ టైం అంటాం కదా, ఫ్లయింగ్ టైం వచ్చేసి 16 minutes, అంటే ఒక 16 నిమిషాల్లో 4 ఎకరాల స్ప్రే అయిపోతుంది.
ఓకే.
యా,
ఒకవేళ ఈ బ్యాటరీలు కనుక మధ్యలో అయిపోయినాయి అనుకోండి, అంటే ఛార్జింగ్ అయిపోతే ఆటోమేటిక్గా ఎక్కడి నుంచి అయితే మొదలైందో Drone అక్కడికే వచ్చి ఆగుతుందా, లేకపోతే కింద పడిపోయే ప్రమాదం ఉందా?
దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ బ్యాటరీ మనం ఏం చెప్తామంటే 100% ఉంటుందండి. దీని కెపాసిటీ మేము 44 అంటాం. దాంట్లో మనకి రిమోట్ లో చూపిస్తుంది ఎంత డిశ్చార్జ్ అయింది అని. సో 44, 43 రాగానే తెచ్చేసుకుంటాం వాపస్. We will be మనకు అర్థమవుతుంది అనమాట, తెచ్చుకోవచ్చు.
okay
అలా కాకుండా మధ్యలో ఏమైనా ప్రాబ్లం అయిందనుకోండి, రిటర్న్ టు లాంచ్ అని ఉంటుంది, RTL. So అది మనకు రిమోట్ లో ఉంటుంది. ఆ రిటర్న్ టు లాంచ్ అనేది ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్కడ నుండి అయితే ఫ్లై అయిందో అక్కడికి వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
యా,
అంటే GPS ద్వారా వర్క్ చేస్తుందా ఇది?
ఎస్ అండి. అంటే దీంట్లో FC అంటారు, ఫ్లైట్ కంట్రోలర్, GPS ఉంటుంది, and remote and transmitter.
ఓకే Okay.
So వీటితోనే శాటిలైట్ కనెక్టివిటీతో ఫ్లై అవుతుంది.
బబిత్ గారు, ఈ LED light దేనికి పనికి వస్తుందండి Drone లో?
ఎస్, మనకి ఛార్జ్ బ్యాటరీస్ ఎంత డిశ్చార్జ్ అయినాయి అని అది ఇండికేషన్ ఇస్తుందండి.
ఓకే, ఎంత ఛార్జ్ మిగిలింది?
సో ఇండికేషన్ ఎంత మిగిలి ఉంది అని, ఎంత వాడాము అని చెప్పి ఇండికేషన్ 2 times indication ఇస్తుంది.
ఓకే
సో సెకండ్ టైంకి మనం దింపేసుకుంటాం ఇంకా.
ఓకే. కెమెరా అండి 4Kనా?
అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే దీన్ని లైక్ స్టెబిలిటీ చూపిస్తుంది, అంటే ఎటువైపు ఉంది, ఏంటి స్ట్రైట్ ఉందా లేదా అని కూడా ఇండికేషన్ ఇస్తుంది.
ఓకే, ఇంకొకటి చూద్దాం మనం. ఇది వచ్చేసి ఈ Drone లో 4K camera కూడా అమర్చారు. దాంతోపాటుగా LED lights కూడా. ఈ LED lights దేనికి ఉపయోగపడతాయి అనేది కూడా చెప్పడం జరిగింది. అంటే బ్యాక్ ఉన్నటువంటి LED light అయితే బ్యాటరీ ఇండికేషన్ గురించి తెలియజేయడానికి అయితే ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి LED lights
ఈ కెమెరా అండి మనకి లైక్ రిమోట్ లో తెలుస్తుంది Drone ఎక్కడ ఉంది, దాని సరౌండింగ్స్ ఏంటని దాంట్లో డిస్ప్లే వస్తుంది మనకి, దానికి కెమెరా యూస్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే. ఈ Drone తో ఒక రోజుకి ఎన్ని ఎకరాల మేరకు పొలంలో మనం మందు కొట్టగలం అంటే ఏం చెప్తారు?
ఓకే, నార్మల్గా మనం ట్రైనింగ్ ఇస్తామండి పైలట్స్కి. వాళ్ళు కనుక పర్ఫెక్ట్ ట్రైన్ అంటే మాకు ఆల్రెడీ ఒక మాన్యువల్ ఉంటుంది, ట్రైనింగ్ మాన్యువల్ ఉంటుంది, దాని తగ్గట్టుగా వాళ్ళు పర్ఫెక్షన్ అయ్యారు అనుకోండి. సో ఒక పర్ఫెక్ట్ పైలట్ వచ్చేసి 16 ఎకరాలు ఒక్కసారికి కొడతారండి. మేము 4 సెట్ల బ్యాటరీలు ఇస్తాం.
ఓకే.
సో ఒక 16 ఎకరాల స్ప్రే ఈజీ కొట్టేస్తారు, అది 2 గంటల్లో అయిపోతుంది.
ఆ ఎక్స్పర్టైజ్ ఉన్న person almost per day 50 to 60 acres spray చేస్తారండి.
ఓకే.
It depends upon వాళ్ళ ఎక్స్పర్టైజ్ అండ్ వర్క్ పైన డిపెండ్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు కొంతమందికి
అంటే ఒక మా దగ్గర హై టైం రికార్డ్ వచ్చేసి మా పర్సన్ టెక్నీషియన్ ఒక రోజులో 72 ఏకర్స్ కొట్టాడు.
ఓకే, అంటే ఇప్పటి వరకు మీ దగ్గర ఉన్న రికార్డా ఇది?
అంత స్కోప్ ఉంది. మా రికార్డ్ నా దగ్గర నా టెక్నీషియన్ వచ్చేసి 72 ఎకరాలు కొట్టాడు ఒక రోజులో.
ఓకే.
యా,
అంటే 72 ఎకరాలకి ఎన్నిసార్లు బ్యాటరీ చేంజ్ చేయొచ్చు ఉండే అవకాశం ఉంటుంది?
అదే అండి, 4 ఎకరాలకు ఒకసారి చార్జ్ చేసుకుంటూ ఉండాలి మనం. లైక్ మా
ఇప్పుడు ఒక బ్యాటరీ ఛార్జ్ చేయడానికి ఎంత సమయం పడుతుంది?
35 మినిట్స్ పడుతుందండి.
35 మినిట్స్లో ఒక బ్యాటరీ ఛార్జ్.
35 మినిట్స్ లో ఒక బ్యాటరీ అవుతుంది. సో మేమేం చేస్తామంటే ఇట్లా హై ఉంది వాళ్ళకి వర్క్ చాలా ఉంది అనుకోండి, ఇవి రెండు తీసుకుంటారు.
ఓకే.
సో రెండు తీసుకొని సపోజ్ 4 ఏకర్స్ అయిపోయింది అనుకోండి, అయిపోయే టైం బ్యాటరీకి ఒక 10 మినిట్స్ అట్లా రెస్ట్ ఇచ్చేసి కాస్త అది చల్లబడగానే వెంటనే ఈ దీని మీద సైమిల్టేనియస్ రెండు బ్యాటరీలు చార్జ్ అవుతా ఉంటాయి.
ఇదేంటి బ్యాటరీ ఛార్జరా ఇది?
ఇది బ్యాటరీ చార్జర్ అండి.
ఓకే.
దీనికి రెండు పోర్ట్స్ ఉంటాయి ఇట్లా. ఇది దీని పేరు యాక్చువల్ ఈ కంపెనీ పేరు వచ్చేసి స్కైఆర్సీ చార్జర్ అండి.
ఓకే.
ఇది 1080 వోల్టేజ్ ఉంటుంది. దీనికి ఏంటంటే ఇలా రెండు బ్యాటరీలు ఒకేసారి రెండు పోర్ట్స్ ఉంటాయి.
ఓకే.
సో రెండు పోర్ట్స్ లో రెండు బ్యాటరీలు చార్జ్ చేసుకోవచ్చు.
అంటే ఒక Drone మీరు 2 బ్యాటరీస్ మాత్రమే ఇస్తారా?
లేదు, నేను ఇచ్చే కాంబినేషన్ అంటే మా సెల్లింగ్ ప్రైస్ లో 4 సెట్స్ ఆఫ్ బ్యాటరీ ఇస్తాం.
ఓకే.
సో నేను కమర్షియల్ గా ప్లాన్ చేశానండి. ఏంటంటే ఒక 4 సెట్స్ ఆఫ్ బ్యాటరీస్ ఇవ్వడం వల్ల 16 ఎకరాలు అనేది అంటే without one single time, suppose వాళ్ళు ఒక 2 గంటల్లో 4 సెట్లు బ్యాటరీలు చార్జ్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి 16 ఎకరాల స్ప్రే అయిపోతుంది.
ఓకే.
సో ఆల్మోస్ట్ ఆ కండిషన్స్ బేసిస్ మీద ఒక టైపు ఒక 10-10 నిమిషాల గ్యాప్ లో ఆ డే అంతా చార్జ్ చేసుకుంటూ స్ప్రే చేస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళ కంటిన్యూషన్ ఆఫ్ ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
వర్షం పడకపోతే డే ఇట్లా మంచి డ్రై ఉందనుకోండి, వాళ్ళ స్కోప్ వచ్చేసి 20 acres to 70 acres అండి టార్గెట్.
ఓకే.
డిపెండ్స్ అపాన్ వాళ్ళ ఎక్స్పర్టైజ్ అండ్ వర్క్.
ఇప్పుడు వాటర్ కనుక అంటే ఇప్పుడు వర్షం పడుతుంది అనుకోండి, ఇది వాటర్ రెసిస్టెన్సా కాదా?
వాటర్ రెసిస్టెన్స్ కానీ మా అడ్వైజ్ ఏంటంటే ఎనీవేస్ రైతులు వాటర్ పడితే స్ప్రే చేయించుకోరండి, మందు వేస్ట్ అయిపోతుంది కాబట్టి అవ్వదు.
అవును.
ఇది మినిమం రెసిస్టెన్స్ అయితే ఉంటుంది. లైక్ కంటిన్యూస్ గా మనం ఏం ఫ్లై చేయక్కర్లేదు, బట్ ఆ చిన్న చిన్న డిస్టర్బెన్స్, సపోజ్ సడన్ గా రెయిన్ వచ్చింది, it can handle అనమాట.
ఓకే.
అంత రెసిస్టెన్స్ అయితే ఉంటుంది.
ఓకే. ఇవి రెండు ఏంటండి? GPS?
ఒకటి GPS, ఒకటి ఆర్టీకే అండి. RTK is a software stability కోసం అని చెప్పి, GPS కూడా అంతే, శాటిలైట్ కనెక్టివిటీ ఉంటుంది.
Okay.
సో ఈ రెండు ఉండడం వల్ల ఏంటంటే మన రిమోట్ కనెక్టివిటీ పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
Drone పడే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి.
ఓకే.
సో నార్మల్గా ఏంటంటే అందరూ ఒక GPS మాత్రమే ఇస్తున్నారు. మేమేం చేస్తామంటే Drone స్టెబిలిటీ కోసం అని చెప్పి ఆర్టీకే కూడా కంపల్సరీ ఇస్తున్నాం. సో ఇది
మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా సడన్ గా కనుక ఛార్జింగ్ అయిపోతే, అంటే ఛార్జింగ్ ఇండికేషన్ కనుక మీరు కనుక చూసుకోలేకపోతే ఇప్పుడు GPS ద్వారా వర్క్ అయిద్దా తర్వాత? అంటే సడన్ గా Drone ఛార్జింగ్ అయిపోయిన తర్వాత పడిపోయే అవకాశం ఉంటుందా?
లేదండి, యాక్చువల్గా లేదండి. యాక్చువల్గా మనం బ్యాటరీకి ఏం చెప్తామంటే వీళ్ళకి అడ్వైజ్ 40 ఈ 1 ఏకర్ అనేది అయిపోతుందండి. అలా 4 ఏకర్స్ అయిన తర్వాత మీకు ఇండికేషన్ వస్తుంది కదా, ఇండికేషన్ లో 44 ఉంటుంది అనమాట అక్కడ.
ఓకే.
సో 44 ఉన్నప్పుడు దించేయమంటాం.
అలాంటి సిచ్యువేషన్ లో ఏమైనా Drone ఇబ్బంది పెట్టినా లేదా బ్యాటరీ ఏమైనా డెడ్ అయ్యే సిచ్యువేషన్ వచ్చినా కూడా రిటర్న్ టు లాంచ్ అని చెప్తాం కదా. బ్యాటరీ కెపాసిటీ ఎంత ఉంటుంది, 22 వచ్చే వరకు మళ్ళీ రిటర్న్ వస్తుంది. అంటే ఇది 22 వరకు కూడా సపోర్ట్ చేస్తుంది.
Okay ఓకే
మేము 44లో తీసుకోమంటాం, ఎందుకంటే డిశ్చార్జ్ ఎక్కువైంది అనుకోండి మళ్ళీ రీఛార్జ్ చేసే టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది బ్యాటరీ. దానికని మేమేం చెప్తామంటే 44లో దించేసుకోండి. వర్స్ట్ సినేరియోలో ఏదైనా GPS ఏది వర్క్ అవ్వకపోయినా ఏదైనా డిస్టర్బెన్స్ అయితే కూడా 22 వరకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
అంటే 22 వరకు లో వోల్టేజ్ వచ్చినా కూడా బ్యాటరీ మళ్ళీ.
ఇప్పుడు ఈ Drone ఉంది, దీని వెయిట్ ఎంత ఉంటుంది మొత్తం?
ఇది మొత్తం వచ్చేసి 19 పేలోడ్ తో పాటు తీసుకుంటే 25 kgs, 24.5 kgs ఉందండి.
Okay,
payload in the sense బ్యాటరీలు అండ్ వాటర్ కూడా,
అంటే వాటర్ 10 లీటర్స్తో పాటుగా కలుపుకొని మొత్తం 25 kgs.
వాటర్ 10 litres with battery అంత కలిపి ఒక 24.5 కేజీలు ఉంటుంది.
Okay
సో 20
ఓకే, అంటే అప్రాక్సిమేట్లీ 25 kgs అయితే ఉంటుంది.
ఇది యాక్చువల్గా మనది
25 kgs ఈ Drone అంత ఈజీగా అసలు గాల్లోకి ఎలా ఎగరగలుగుతుంది అంటారు?
యా then battery support అండి.
Okay
Battery support with all like ఏంటంటే దాదాపు మనది స్మాల్ కేటగిరీ కిందకి వస్తాం. అంటే అండర్ 25 kgs ఉన్న Drone ని స్మాల్ కేటగిరీ అంటాం మనం. ఈ స్మాల్ కేటగిరీ Drone లో వీళ్ళు ఇచ్చిన ఏంటంటే MC flight controller అండి. ఇది ఏది చేసినా flight control with thrust.
Okay
So as usual ఇది సేమ్ లైక్ ఏరో డైనమిక్స్ అండి. మన ఏరోప్లేన్ మోడల్ ఎట్లయితే ఫ్లై అవుతుందో సేమ్ అదే డైనమిక్స్, కాకపోతే ఇది చిన్న కెపాసిటీ విత్ FC.
ఓకే
దీని మెయిన్ వచ్చేసి ఫ్లైట్ కంట్రోల్.
ఓకే, బ్యాటరీస్ ఎక్కడ ఉంటాయి ఇక్కడ దీంట్లో?
బ్యాటరీస్ ఇక్కడ పెడతామండి. ఇలా రెండు ఒక ప్లేట్ ఉంటుంది. సో ఈ ప్లేట్ లో ఫిట్ చేసేసి
ఓకే
ఇలా ఫిట్ చేయాలి.
ఓకే,
సో ఇలా రెండు పెట్టేసి దీన్ని మనం
ఇక్కడ ఈ పొజిషన్లో పెడతాము.
ఈ పొజిషన్లో ఇలా ఇక్కడ నుండి వెనక నుండి పెడతాం.
Okay okay
so ఇలా ఇలా పెట్టాలన్నమాట. ఒకసారి పెట్టి చూడండి, జస్ట్ లోపల కానీ
okay okay
పెట్టండి పర్లేదు. రైట్. సో ఈ బ్యాటరీ ఇలా పెట్టిన తర్వాత లాక్ ఉంటుంది ఇక్కడ.
okay
so lock చేసిన తర్వాత ఇది కనెక్టివిటీ అండి. ఇవి plugins అన్నమాట.
okay okay
మన Drone కి అండ్ బ్యాటరీకి కనెక్టివిటీ ఉంటుంది.
okay, 1 second. So ఇది బ్యాటరీకి కనెక్ట్ చేసేటువంటి.
యా,
ఓకే
ఇది AS150U అంటామండి దీని కేబుల్. అండ్ ఇవి వచ్చేసి పిన్స్. సో ఇది లాక్స్ అన్నమాట. ఇలా ఇలా పెట్టేసి ఇది ఒకటి పెట్టాలి.
ఓకే,
అండ్ ఇక్కడ ఇది
ఇప్పుడు ఈ 25 kgs wait ఉన్నటువంటి ఈ Drone కి ఇలా ఎన్ని ఆర్మ్స్ ఉంటాయి?
arms, ఇది horizontal and left, horizontal and vertical arms అండి ఇవి. సో కౌంట్ అని అవసరం లేదు, దాదాపు 1 2 4 లైక్ ఇది మా స్ట్రక్చర్.
ఇది
ఇది 6 అంటే అలా అంటున్నారా? ఓకే, అలా అయితే 6 ఆర్మ్స్.
6 ఆర్మ్స్ ఉంటాయి. అంటే మూడేమో సవ్య దిశలో, మూడు అపసవ్య దిశలో దిగుతుంటాయా?
అవును అవునవును, ఒకటి అంటే మూడు అని కాదు, లైక్ ఒకటి వచ్చేసి క్లాక్ వైజ్ ఉంటుంది, ఒకటి వచ్చేసి యాంటీ క్లాక్ వైజ్ ఉంటుంది.
ఓకే
అంటే ఇది ఇలా సైమల్టేనియస్ అనమాట.
Okay,
One is clockwise, one is anti clockwise, again clockwise, anti clockwise.
వీటిని ఏమంటారండి?
అవి ప్రొపెలర్స్ అంటామండి, ప్రొపెలర్స్ అంటాము, రెక్కలు అంటారు మన వాళ్ళు.
ఓకే, అవును.
ఇవి రెక్కలు లేదా ప్రొపెలర్స్. It's technical గా మాట్లాడిన ప్రొపెలర్స్.
Okay
సో ప్రొపెలర్స్ కూడా మేము వాడేది హాబీ వింగ్ అండి. Hobby wing is the best product.
okay
So మనకు దాని వర్క్ అనేది అంతా నీట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది.
ఓకే
లైక్ 300 acres వరకు హాబీ వింగ్ రెక్కలు ఖరాబ్ కావు.
ఓకే.
సో ఈ Drone ఆపరేటింగ్ మొత్తం కూడా దీని నుంచే చేస్తారా? ఈ Drone రిమోట్ ఇది అంతేనా?
అవునండి, అవును, దీన్ని MK15 అంటామండి, ఇది లేటెస్ట్ అనమాట.
ఓకే.
సో ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మనకి రెండు ఉంటాయి, ఒకటి T12 ఉంటుంది, T12 remote ఒకటి ఉంటుంది, MK15 ఇది లేటెస్ట్. ఇప్పుడు T12 రిమోట్కి ఏంటంటే మళ్ళీ మనం సపోర్టివ్గా ఒక స్మార్ట్ ఫోన్ వాడాల్సి వస్తుంది.
ఓకే.
వేరాస్ దీనికి వచ్చేసి ఇన్బిల్ట్ స్క్రీన్ ఉంది. సో దీంట్లో ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనకి సిమ్ కార్డ్ కూడా ఇందులోనే ఇన్సర్ట్ అయి ఉంటుంది.
ఓకే.
సో దీని ఎవ్రీథింగ్ ఇంకా మళ్ళీ మనం సపరేట్గా ఫోన్ అలాంటివి కాకుండా సిమ్ కార్డ్ కూడా ఇన్బిల్ట్ ఉందన్నమాట.
ఓకే.
టోటల్ అయితే దీంతో కంట్రోల్ అవుతుందండి.
ఇప్పుడు ఒక ఎకరా పొలానికి మందు కొట్టాలి అంటే రైతు తనకు తానే కొట్టుకున్నాడు అనుకోండి, అది ఎఫెక్టివ్గా ఉంటుందా? లేదంటే ఈ Drone ద్వారా స్ప్రే చేస్తే అది ఎఫెక్టివ్గా ఉంటుందా? అంటే ఏం చెప్తారు?
Drone ద్వారా చేస్తేనే చాలా ఎఫెక్టివ్ ఉంటుందండి. ఒకటి ఏంటి అంటే లైక్ తక్కువ మందు. మనము 100% వేసామనుకోండి, ఇందులో 70% పెస్టిసైడ్ సరిపోతుంది. సో కొద్దిగా అంత కొద్దో గొప్ప మందు తగ్గించే ప్రయత్నం, ఫెర్టిలైజర్ తగ్గించే ప్రయత్నం.
ఓకే.
ఓకే, దీనివల్ల ఏంటంటే ఆ ట్రస్ట్ చాలా స్పీడ్గా వస్తుంది కదా,
అంటే ఇది పైనుంచి ఎంత ప్రెజర్తో ఆ కెమికల్ని పంట మీద పడేలా చేస్తుంది?
టోటల్ మీకు మొత్తం మూమెంట్ ఆఫ్ చెట్టు మొత్తం మూవ్ అయిపోతుంది, అంత ప్రెషర్ ఉంటుంది, పర్ఫెక్ట్ ప్రెషర్.
ఓకే.
మనం స్ప్రే చేసిన దానికన్నా కూడా ఇది స్ప్రే చేయడంలో చాలా ఫాస్ట్, మొదళ్ళ దాకా పడుతుంది.
అంటే ఆ చెట్టు మొత్తానికి పడేటువంటి అవకాశం. ఓకే.
మొదలు అంటే థ్రస్ట్ వచ్చడం వల్ల చాలా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది.
ఓకే.
సో ఫెంటాస్టిక్గా పడుతుంది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇదేమో ఫ్లై అయిపోయి ఇప్పుడు బురద పొలాలు ఉన్నాయండి, దాంట్లో ఒక మనిషి అది వేసుకొని లేదా పైపులు వేసుకొని గుంజి బురదలోకి దిగడం కన్నా ఇది చాలా బెనిఫిట్.
ఓకే. అసలు పొలంలోకే దిక్కకుండా.
ఒడ్డు మీద దిక్కుండా ఒడ్డు మీద కూర్చొని స్ప్రే అయిపోతుంది.
ఓకే.
సో
అంటే ఇప్పుడు ట్రాక్టర్ను ఉపయోగించి కనుక స్ప్రే చేయాలి అనుకుంటే ఆ ట్రాక్టర్ టైర్ అచ్చులు కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది.
ట్రాక్టర్ను ఉపయోగించి అవును, చాలా వరకు పంట నష్టం అవుతుంది.
సో ఇది
సో దీనివల్ల ఏం నష్టం జరగదు, ఒడ్డుతూ ఒడ్డు అనమాట. అంటే ఒక 1 ఏకర్ మనం స్కేప్ ఇచ్చేస్తాము, సో 1 ఏకర్ వెళ్ళేసి వచ్చేస్తుంది.
ఓకే.
సో అంటే మనం పెట్టిన పంట ఏది కూడా డిస్టర్బ్ అవ్వదు, ఒడ్డు మీద ఉంటే పని అయిపోతుంది.
ఓకే. ఓకే. దీని స్పేర్ పార్ట్స్ ఒకసారి చూద్దామండి మనం.
యా.